వేమన పద్యములు. కోపమునను ఘనత కొంచెమై పోవును, కోపమునను మిగుల గోడుగలుగు, కోపమడచెనేని కోరికలీడేరు, విశ్వదాభిరామ వినురవేమా. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల గోడుగలుగు, కోపమడచేనేని కోరికలీడేరు, విశ్వదాభిరామ వినురవేమ. గంగపారుచుండు కదలని గతి తోడ, మురికి కాల్వ పారు మోతతోడ, అధికుడోర్చునట్లు అధముడోర్వగలేడు, విశ్వదాభిరామ వినురవేమా. గంగా పారుచుండు కదలని గతితోడ, మురికి కాల్వ పారు మోతతోడ, అధికుడోర్చునట్లు అధముడోర్వగలేడు, విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు గంటెడైనను చాలు, కడిబెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివేడైనా నేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టేడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. గూబచేరగురము గునిసి పాడుగబెట్టి వెళ్ళిపోదురెంత వెర్రివారో, గూబగురములేమి కూర్చురా కర్మంబు, విశ్వదాభిరామ వినురవేమా. గొడ్డుటావు బిదుక కుండగొంపోయినా పళ్ళనూడదన్ను పాలనీదు, లోభివాని నడుగ లాభంబులేదయా, విశ్వదాభిరామ వినురవేమా.